HBN టీవీకి స్వాగతం. తాడ్వాయి మండల కేంద్రంలోని సమ్మక్క సారక్క కళ్యాణ మండపంలో ములుగు జిల్లాలోని అన్ని గుత్తికోయ గిరిజనులతో జిల్లా పోలీసుల సారథ్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క,
జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్, ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ పి లతో కలిసి పాల్గొన్న ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ గిరిజనులు ఎప్పుడూ పరిశుభ్రతను పాటించాలని, చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తద్వారా అంటురోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారని సూచించారు. చిన్నపిల్లలను బడికి పంపించాలని సూచిస్తూ గిరిజనులు సైబర్ నేరాల బారిన పడి మోసపోకుండా జాగ్రత్త వహించాలని కోరుతూ గిరిజనులు గంజాయి వంటి మత్తు మాదక ద్రవ్యాల బారిన పడకుండా జాగ్రత్త వహించాలని, భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ పి సూచనలు చేస్తూ ప్రభుత్వం కల్పించే పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ అడవిలోని చెట్లను నరకకుండా రక్షించాలని సూచించారు. గుత్తి కోయ గిరిజనులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు, కరెంటు సమస్య, వాటర్ సమస్య, రేషన్ కార్డు మంజూరు చేయాలని గుత్తి కోయ గిరిజనులు కోరగా త్రాగునీటి సమస్య రాకుండా వాటర్ మీకు ట్యాంకర్లతో మీ గ్రామాలకు పంపిస్తామని, త్వరలో బోర్లు వేయిస్తామని హామీ ఇస్తూ అనంతరం జిల్లా ఎస్పీ, మంత్రి సీతక్క, కలెక్టర్ దివాకర్లతో కలిసి గుత్తి కోయ గిరిజన కుటుంబాలకు రేషన్ పంపిణీ చేశారు.
బాధలు కూడా నేను ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడడం, నాకు చేతనైన పద్ధతిలో బోర్లు వేయించడము, లేదా మెడికల్ క్యాంప్స్ పెట్టడము, లేదా వేరే కాడ కొంగు పట్టుకొని అడుక్కొచ్చైనా కూడా కరోనా టైంలో కానీ, వరదల టైంలో కానీ, లేదా ఏదో ఒక రూపంలో మీ ఊర్లలోకి వచ్చినప్పుడు ఏదో ఒక వస్తువు పట్టుకొచ్చి మీకు మీ పేదరికము, మీ కష్టాలు చూసి సాయం చేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు మాకు ఒక అవకాశం వచ్చింది, అధికారంలో ఉన్నాము, మన ప్రభుత్వం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మీ యొక్క ప్రాబ్లం తెలుసు. ఎందుకంటే వారు మరి జలగలంచ తాడ్వాయి అడవుల్లో జలగలంచ, అప్పుడు జలగలంచ లోపల 3 కిలోమీటర్లు ఉండే వాగవతల, ఇటు ఇప్పుడు నా జలగలంచకు ఆపోజిట్ దారిలో ఒక 3 కిలోమీటర్ల దూరం ఉంటే అక్కడి దాకా బైక్ మీద వచ్చి మరి ఆ ఊరిని కూడా ఆ రోజు సందర్శించి వాళ్ళందరినీ హైదరాబాద్ రమ్మని అక్కడ మరి అప్పుడు ఫారెస్ట్ వాళ్ళందరినీ లేడీస్ చెట్ల కట్టేసి కొట్టడం అదంతా పెద్ద సమస్య కూడా అయింది 2017లో. అప్పుడు ₹1,00,000 ఇచ్చి ఆ ఊరోళ్ళకు బోరేసుకోమని కూడా సీఎం గారు అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే అప్పుడు మేము వేరే టీడీపీలో ఉంటే నేను కానీ సీఎం గారు కానీ అప్పుడు ఆ రోజు కూడా వారు రావడం మన ఏరియాకు మీ బాధల గురించి తెలుసు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ మరి ఇక్కడ బతుకుతున్నారు కాబట్టి ఏదో ఒక రూపంలో మరి ఈ సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఉన్నారు. మీ అందరి సమస్యలు చూసినప్పుడు ప్రధానంగా మంచినీరు, కరెంటు, అంగన్వాడీ, అదేవిధంగా హెల్త్, రోడ్డు, ఇల్లులు, ఆధార్ కార్డు, క్యాస్ట్ ఇవన్నీ ఉన్నాయి. మేజర్గా ఇవి ఉన్నాయి. దాంట్లో పెద్దగా కష్టమైన కొన్ని ఉన్నాయి, కొన్ని మన చేతిలో మనం ఇక్కడ చేసుకోగలిగేవి కొన్ని ఉన్నాయి. కాబట్టి ఆ కొన్నింటిని ఈ నెల రోజులు, ఈ 15 రోజులలో మేము తప్పకుండా.